రైల్వే కోడూరు మండలంలోని వెంకటరెడ్డిపల్లి గ్రామంలో చారిత్రక రాజకీయం ఆవిష్కృతమైంది. ఇప్పటి వరకు వైసీపీకు మద్దతుగా నిలిచిన గ్రామస్తులు రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ మరియు కూడా చైర్మన్ ముక్క రూపానందరెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. గ్రామంలో తొలిసారిగా పసుపు జెండా ఎగరటం టీడీపీకి గ్రామ ప్రజలు ఘన స్వాగతం ఓ కొత్త యుగానికి నాంది పలికింది. వైసీపీ అడ్డాగా పేరుగాంచిన వెంకటరెడ్డిపల్లి గ్రామంలో నూట ఇరవైకి పైగా కుటుంబాలు వైసీపీకి గుడ్ బై చెప్పి ముక్క రూపానందరెడ్డి సమక్షంలో టీడీపీ పార్టీలో చేరారు. ఈ నేపథ్యంలో అభివృద్ధి అంటే కేవలం చంద్రబాబుతోనే వస్తుందని, సైకిల్ మాకు భవిష్యత్తును అందించే సాధనమంటూ గ్రామస్తులు గట్టిగా తెలిపారు. గడ్డా సుబ్బారామరెడ్డి, గడ్డా ప్రభాకర్ రెడ్డి, గడ్డా రాజారెడ్డి, యమ్మసాని ఈశ్వర్రెడ్డి, నాగోల వెంకటరెడ్డి, నాగోల రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో వెంకటరెడ్డిపల్లి గ్రామ ప్రజలు భారీ ఎత్తున సైకిల్కు జై కొట్టారు. కార్యక్రమానికి ముక్క రూపానందరెడ్డి గారి తనయుడు యువనేత ముక్క సాయి వికాస్ రెడ్డి హాజరయ్యారు. సందర్భంగా ముక్కా కుటుంబానికి ఘన స్వాగతం పలికిన గ్రామస్తులు రూపన్నకు జై అంటూ నినాదాలతో గ్రామాన్ని హోరెత్తించారు. రూపానందరెడ్డికి క్రెయిన్తో గజమాల వేసి ఘనంగా స్వాగతం పలికారు. ఇన్నేళ్లుగా టీడీపీ పార్టీ జెండా ఎగరని గ్రామంలో తొలిసారిగా పసుపు జెండా ఎగరటం గ్రామ చరిత్రలో మర్చిపోలేని రోజు. ఇది గ్రామ రాజకీయ దిశను మార్చే మైలురాయిగా నిలుస్తోంది. ఈ సందర్భంగా రూపానందరెడ్డి మాట్లాడుతూ, మన టీడీపీ పార్టీపై నాపై నమ్మకంతో వెంకటరెడ్డిపల్లి గ్రామ ప్రజలు ఇంతమంది భారీ ఎత్తున చేరడం ఓ చారిత్రాత్మకమైన విషయం. ఈరోజు పార్టీలోనికి చేరుతున్న ప్రతి ఒక్కరికి తెలుగుదేశం కుటుంబంలోనికి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాము. టీడీపీ చేసుకున్న అభివృద్ధి కార్యక్రమాలను మెచ్చి నాపై ఉన్న నమ్మకంతో నా వెంట వస్తున్న మీ అందరి నమ్మకాన్ని నిలబెట్టుకుంటాము అని పేర్కొన్నారు. కార్యక్రమంలో నాయకులు, మహిళలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.